శారద భూమితో మీ పెళ్ళి ఇలా అనుకోకుండా అయిపోయింది. కనీసం పెళ్లి తర్వాత జరిగే కార్యక్రమమైన నలుగురిని పిలిచి ఆర్భాటంగా చేయాలనుంది అని అంటూ ఉంటే, పెళ్లి తర్వాత కార్యక్రమం ఏంటత్తయ్యా అని భూమి అడుగుతూ ఉంటే, శారద మీ శోభనం అని చెప్పేసరికి భూమి సిగ్గుపడుతూ ఇక ఏం మాట్లాడదు. నీకొక పట్టు చీర, గగన్కి ఒక పట్టు పంచ కట్టించి మీ ఇద్దరిని కూడా శోభనానికి పంపే ముందు బిందెలో ఉంగరాల ఆట ఆడించాలి అని శారద అంటూ ఇక ఉంగరాల ఆట గురించి ఎన్నో కలలు కంటూ ఎలా జరుగుతుందా అని ఊహించుకుంటూ ఉంటుంది. ఇక బిందెలో పూరి రింగు వేస్తే ఇక ఒకసారి భూమి, మరొకసారి గగన్ ఆ ఉంగరాలు తీస్తున్నట్టుగా శారద ఊహించుకుంటుంది. ఇక ఆ తర్వాత మీ ఇద్దరిని కూడా పాన్పుపై కూర్చోపెట్టి బంతాట ఆడించాలి అని శారద చెప్తూ ఇక ఇద్దరూ కూడా బంతి ఆట ఆడుతున్నట్టుగా శారద ఊహించుకుంటూ సంతోషపడిపోతూ ఉంటే భూమి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ పార్కుకు వచ్చి ఇంటికి పద అని శారదను అంటూ ఉంటే, భూమి వస్తేనే నేను వస్తాను అని శారద కండిషన్ పెట్టేసరికి గగన్ కూడా అలాగే తనని ఇంటికి రాణిస్తాను, కానీ ఒక కండిషన్, నేను తన మెడలో తాళి కట్టినట్టుగా తను ప్రూవ్ చేయాలి అని గగన్ అనేసరికి భూమి ఆ కండిషన్కి ఒప్పుకుంటుంది. ఇక గగన్, శారద, భూమి ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. శారద దిష్టి తీయడానికి హారతి కోసం లోపలికి వెళ్తుంది. ఇక భూమి, గగన్ ఇద్దరు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. భూమి ముందు స్టెప్స్ ఎక్కుతూ ఉంటే గగన్ వెనకాల వస్తూ ఉంటాడు. భూమి స్లిప్ అయి కింద పడబోతూ ఉంటే గగన్ భూమిని పట్టుకుంటాడు. ఇక అలా బ్యాలెన్స్ తప్పి ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడిపోతారు. అలా పడిపోయేసరికి భూమి గగన్ కళ్ళలోకి చూస్తూ ఉంటే గగన్ భూమి కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. ఇంతలో పూరి, శారద, శివ గుమ్మం దగ్గరికి వచ్చి భూమి గగన్ని చూసి అందరూ కూడా సిగ్గుపడుతూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక శారద భూమికి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది.